హాస్పిటల్లో గొడవ జరిగిన తర్వాత సాగర్ అక్కడి నుంచి వెళ్లిపోవడంతో వైభవ్, విశ్వలలో ఎవరో ఒకరు శరత్చంద్రకు బ్లడ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఎదురైంది. కానీ వాళ్ళిద్దరూ బ్లడ్ ఇవ్వడం స్వప్నకి అస్సలిష్టం లేదు. ఆ విషయాన్ని వైభవ్తో మాట్లాడాలని అనుకుంది. కానీ అతను తనపై కోప్పడతాడేమోనని భయంతో మాట్లాడకుండా ఉండిపోయింది. మరోవైపు విశ్వకు కూడా నిరాశగా అనిపించింది. ఇప్పుడు శరత్చంద్రకి బ్లడ్ ఇవ్వకుండా తప్పించుకోలేనని అతనికి తెలుసు. కానీ సర్జరీ జరిగితే ఆ తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ నుంచి తాను కోలుకోగలడో లేదో తెలీదు. ఇప్పుడు అతని పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యిలా ఉంది. కానీ ఆ క్లిష్ట పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో విశ్వకు అర్థం కాలేదు. అలాగే బెడ్పై పడుకుని ఉన్న శరత్చంద్ర మనసులో అనేక రకాల ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. కాసేపటి క్రితం జరిగిన గొడవలో మురారి తమను అవమానించినప్పుడు అతనికి చాలా కోపం వచ్చింది. ఎలాగైనా అతన్ని తుదముట్టించాలన్న ఆవేశం కూడా వచ్చింది. కానీ అక్కడకు వచ్చిన సాగర్ మాస్టర్ను చూసిన తర్వాత శరత్చంద్ర మనసు హఠాత్తుగా మారిపోయింది. సాగర్ మాస్టర్ అంత శక్తివంతుడై ఉంటాడని, పెయింటింగ్ సెక్టార్ క్వీన్ మాలినిని కూడా ఒక క్షణంలో ఓడిస్తాడని అతను ఊహించలేదు. కానీ హఠాత్తుగా అక్కడ కనిపించిన మాస్టర్ను చూసిన తర్వాత శరత్చంద్ర ఆలోచిస్తూ, సాగర్ వెనుక ఇంత శక్తివంతమైన వ్యక్తి ఉన్నాడని తెలిస్తే అతను ఎన్ని తప్పులు చేసినా ఇంటి నుంచి బయటకు పంపించేవాడిని కాదు అని అనుకున్నాడు. అలాంటి ఒక పవర్ఫుల్ పర్సన్ తమ అగ్నిహోత్రి ఫ్యామిలీకి అండగా ఉంటే ఇక తమను ఎవరూ ఓడించలేరని శరత్చంద్రకి అనిపించింది. కానీ ఇప్పుడు పరిస్థితి చేజారిపోయింది. అగ్నిహోత్రి ఫ్యామిలీకి సాగర్కి మధ్య ఉన్న సంబంధాన్ని మళ్లీ కలపడం అసాధ్యమని శరత్చంద్రకు అర్థమైంది. దాంతో అతను నిరాశగా, నేనే కొంచెం ఓపిక పట్టి ఉండాల్సింది, సాగర్ను అనవసరంగా ఇంటి నుంచి బయటకు పంపించాను అని తనలో తానే అనుకున్నాడు. మరోవైపు మురారి విల్లాలో అలయన్స్ చక్రవర్తి తన చేతుల్లో ఉన్న వెండి సూదులతో మురారి శరీరంపై ఆక్యుపంక్చర్ చేస్తున్నాడు. స్పిరిచువల్ పవర్ను అతనిలోకి పంపిస్తూ మురారి శరీరంలోని మెరిడియన్లను సరిచేయడానికి ప్రయత్నిస్తున్నాడు. సాగర్, హరిత, రఘునందన్ ముగ్గురు ఆ రూమ్ బయట డోర్ దగ్గర నిలబడి ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. హరిత కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రగా వాచిపోయాయి. మురారిని ఆ పరిస్థితిలో చూడాల్సి వస్తుందని వాళ్ళెవరూ ఊహించలేదు. ఇప్పటికే రెండుసార్లు అతను చావు అంచుల వరకు వెళ్లి వచ్చాడు. జరిగిన సంఘటనలను మరవకముందే మళ్లీ అతని పరిస్థితి ప్రమాదంలో పడింది. అదంతా తలుచుకుని హరిత భయపడిపోతుంది. అలాగే రఘునందన్ కూడా తన మనవడిని చూసి కన్నీళ్లు పెట్టుకోకుండా ఉండలేకపోతున్నాడు. మురారిని హాస్పిటల్ నుంచి తీసుకువచ్చిన తర్వాత ఆ విల్లాలో ఉన్న ఖాళీ రూంలో తీసుకెళ్లి పడుకోబెట్టాడు సాగర్. అలయన్స్ చక్రవర్తి అతనికి ట్రీట్మెంట్ చేస్తూ ప్రమాదం నుంచి రక్షించడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ మురారికి ఈ పరిస్థితి తన వల్లే వచ్చిందని సాగర్కి తెలుసు. తనను రక్షించడం కోసమే అతను హాస్పిటల్కు వచ్చి ప్రమాదంలో పడ్డాడు. హరిత, రఘునందన్ నోరు తెరిచి తనను ఒక్క మాట కూడా అనలేకపోయినప్పటికీ సాగర్ మాత్రం గిల్టీనెస్తో ఆ ఇంట్లో కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాడు. ఇంతలో ఆ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చారు ఉషా, యశ్విలు. వచ్చి రావడంతోనే ఏడుస్తున్న హరిత దగ్గరకు వెళ్ళి, వదినా, నువ్వు భయపడకు, అన్నయ్యకేం కాదు అంటూ ఆమెను ఓదార్చారు. అంతలోనే ఉష అక్కడ నుంచొని ఉన్న సాగర్ని చూసి కోపంతో రగిలిపోతూ, ఏయ్ సాగర్, ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వెప్పుడూ మా అన్నయ్యను ప్రమాదంలోకి నెడుతూనే ఉంటావు. ఈసారి మా అన్నయ్య ప్రాణాలకు ఏదైనా జరిగితే నేను నిన్ను వదిలిపెట్టను అని పళ్ళు కొరుకుతూ హెచ్చరించింది. వెంటనే యశ్వి కూడా ఆవేశంగా, అవును, నీ వల్ల మా అన్నయ్య ఏదో ఒక సమస్యలో చిక్కుకుంటూనే ఉన్నాడు. అసలు నువ్వు మా అన్నయ్యకి ఫ్రెండ్వా లేక శత్రువ్వా? నీ వల్ల మా కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. కొన్ని రోజుల క్రితం నీ భార్యను రక్షించడానికి వెళ్ళినందుకు మా అన్నయ్య దాదాపు వికలాంగుడయ్యే పరిస్థితికి వచ్చాడు. దాని నుండి క్షేమంగా బయటపడ్డాడని సంతోషించేలోపే మళ్ళీ ఈరోజు సగం చచ్చిపోయిన స్థితికి తీసుకొచ్చావు. నీకొంచెం కూడా సిగ్గులేదా అని అంది. సాగర్ వాళ్ళ మాటలు వింటూ మౌనంగా నుంచున్నాడు. అతని నోటి నుంచి ఒక్క మాట కూడా బయటకు రాలేదు. దానికి కారణం మురారి పరిస్థితి నిజంగానే సీరియస్గా ఉంది. ఇలాంటి సమయంలో ఆ ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అలాంటి రియాక్షన్ రావడం సహజమేనని అనుకున్న సాగర్ వాళ్ళ మాటలు భరిస్తున్నాడు. కాని ఆ మాటలు అన్నీ విన్న రఘునందన్ కోపంతో, మర్యాదగా మీ ఇద్దరూ కాసేపు సైలెంట్గా ఉండండి అని అరిచాడు. ఆ మాట వినగానే ఉషా ఆశ్చర్యపోతూ, తాతయ్య, నువ్వింకా అతన్ని సపోర్ట్ చేస్తున్నావా అని అడిగింది. అవును తాతయ్య, అసలు ఈ మనిషి మన జీవితంలో లేకుండా ఉండుంటే అన్నయ్య పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఈరోజు చూడు, అన్నయ్య మనకు దక్కుతాడో లేదో తెలీదు అంటూ ఒక్కసారిగా ఏడుపు మొదలుపెట్టింది యశ్వి. వెంటనే ఉషా కూడా రఘునందన్ దగ్గరకు వెళ్ళి అతని చేతిని పట్టుకొని, తాతయ్య, ఇంకా నువ్వు ఎందుకు ఆలోచిస్తూ కూర్చున్నావు? అన్నయ్యని హాస్పిటల్కి ఎందుకు పంపించలేదు? లోపల ఉన్నది ఎవరో మనకు తెలీదు. అసలు వాళ్ళు అన్నయ్యకి ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారో ఇప్పటికే చాలా లేట్ అయింది. వెంటనే అన్నయ్యను హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అడిగింది. మీ ఇద్దరిని నోరు మూసుకోమని చెప్పాను కదా ఆమె మాటలు పట్టించుకోకుండా అరిచాడు రఘునందన్. దాంతో అతని కోపం చూసి వాళ్ళిద్దరూ సైలెంట్ అయ్యారు. కాని మురారి పరిస్థితి తలుచుకొని ఇద్దరూ వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నారు. అది చూసిన రఘునందన్, ఇప్పుడు మీ అన్నయ్యను హాస్పిటల్కి పంపితే ఏమొస్తుంది? అక్కడ ఉన్న డాక్టర్స్ కూడా ఏం చెయ్యలేరు అని అన్నాడు. నిజానికి అతని ఉద్దేశం ప్రకారం చివరిసారి మురారి గాయపడి హాస్పిటల్లో ఉన్నప్పుడు కేవలం ఒకే ఒక పిల్ ఇచ్చి సాగర్ అతన్ని మామూలు మనిషిని చేశాడు. అలాంటి సాగర్ ఇప్పుడు తన మనవడికి ట్రీట్మెంట్ చేయడానికి ఎవరో వ్యక్తిని తీసుకువచ్చాడు. కాబట్టి తప్పకుండా అతను మురారికి నయం చేస్తాడని రఘునందన్ నమ్ముతున్నాడు. ఇంత గొడవ జరుగుతున్నా హరిత మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. అక్కడే నిల్చొని మూసి ఉన్న తలుపు వైపే చూస్తుంది. కాసేపు అలాగే ఉంటే ఆమె స్పృహ తప్పి కింద పడిపోయేలా ఉంది. ఇంతలో ఒక్కసారిగా డోర్ తెరుచుకుని బయటకు వచ్చాడు అలయన్స్ చక్రవర్తి. మురారి పరిస్థితి గురించి అతనేం చెప్తాడో అని అందరూ ఆతృతగా అతని ముఖం వైపు చూశారు. అతనిపై అటాక్ చాలా తీవ్రంగా జరిగింది. దాని ప్రభావం అతని గుండెకు చేరే మెరిడియన్లపై పడింది అని చెప్పి పక్కనే ఉన్న రఘునందన్ వైపు చూసి, సమయానికి సాగర్ అతన్ని మెరిడియన్లన్నీ బ్లాక్ చేశాడు. లేకపోతే ఆ యువకుడు ఇప్పటికే ప్రాణాలు కోల్పోయేవాడు అని అన్నాడు. ఆ మాట వినగానే రఘునందన్ గుండె అదిరిపడింది. కాని అలయన్స్ చక్రవర్తి అక్కడున్న వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ పట్టించుకోకుండా తాను చెప్పాలనుకున్నది వివరిస్తూ, అతని ఇంటర్నల్ ఆర్గాన్స్ని కాపాడేందుకు నేను ట్రీట్మెంట్ చేశాను. ఆల్రెడీ నేనిచ్చిన పవర్ అతని శరీరానికి చేరుతుంది. అంతేకాకుండా అతను ఇప్పటికే సాగరిచ్చిన పవర్ పిల్ వేసుకున్నాడు కాబట్టి అది అతని బాడీ ఫిట్నెస్ను మరింత బలోపేతం చేస్తుంది. పైగా అతని శారీరక సామర్థ్యాన్ని పెంచడానికి నేను ఆక్యుపంక్చర్ కూడా చేశాను. ఇక అతని ప్రాణాలకు ప్రమాదం లేదు అని చెప్పాడు. ఆ మాట వినగానే రఘునందన్, హరితతో పాటు మిగతా వాళ్ళు కూడా ఒక్కసారి రిలాక్స్గా ఊపిరి పీల్చుకున్నారు. ఇంతలో అలయన్స్ చక్రవర్తి మళ్ళీ మాట్లాడుతూ, కానీ అతని బాడీ పనితీరును పూర్తిగా నయం చేయడానికి నాకు మరొకటి కావాలి అని అన్నాడు. ఏం కావాలి మాస్టర్? చెప్పండి, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని ఆతృతగా అన్నాడు సాగర్. నువ్వు చాలా యాక్టివ్గా ఉన్నావు, తొందరపడుతున్నావు, కానీ నువ్వనుకున్నట్లు ఇది తీసుకురావడం అంత సులభం కాదు సాగర్ వైపు సూటిగా చూస్తూ చెప్పాడు అలయన్స్ మాస్టర్. పర్వాలేదు మాస్టర్, దయచేసి నాకు చెప్పండి, ఎంత కష్టమైనా పడతాను బ్రతిమాలుతూ అడిగాడు సాగర్. వెంటనే రఘునందన్ కూడా, దయచేసి చెప్పండి సార్, మీరడిగేది పాతాళంలో ఉన్నా సరే నా మనవడి కోసం కనిపెట్టి తీసుకొస్తాను అని ఆతృతగా ఆవేదన కలిసిన గొంతుతో అడిగాడు. అప్పుడు అలయన్స్ చక్రవర్తి సాగర్, రఘునందన్ ఇద్దరివైపు చూస్తూ నెమ్మదిగా, మెటల్ వాటర్ పిల్ అని అన్నాడు. అది వినగానే సాగర్ షాక్ అవుతూ, ఏంటి, ఆ లెజెండరీ హీలింగ్ మెటల్ వాటర్ పిల్లా అని అడిగాడు. అవును అంటూ అలయన్స్ చక్రవర్తి తల ఊపి ఆ పిల్ గురించి చెప్పడం ప్రారంభించాడు. ఆ పిల్ భూమిలో దొరికే ఒక ప్రత్యేకమైన మెటల్తో తయారవడం వల్ల దానికి సహజంగానే హీలింగ్ పవర్ ఉంటుంది. ఆ మెటల్కు హెవెన్ అండ్ ఎర్త్ పిల్ అని కూడా జత చేయాలి. అప్పుడు ఆ పిల్ స్వభావం మారిపోతుంది. ఆ తర్వాత దాన్ని అనేక రకాల మూలికలు ఉన్న ప్రదేశంలో కలిపి ఉంచుతారు. అలా చాలా కాలం పాటు ఉంచిన తర్వాత ఆ మెటల్కు అంతులేని మెడిసినల్ వాల్యూస్ వస్తాయి. అప్పుడు దాని నుండి ఒక లిక్విడ్ తయారు చేస్తారు. దాన్ని గోల్డెన్ మెటల్ వాటర్ అంటారు. ఆ వాటర్తో పిల్ తయారు చేసి ఆ యువకుడికి ఇవ్వాలి. అప్పుడు అది అతని శరీరాన్ని దృఢంగా తయారు చేస్తుంది. అతని శరీరంలోని అన్ని ఆర్గాన్స్ ఉత్తేజితము అవుతాయి అని చెప్పాడు. ఆ మాట వినగానే సాగర్లో అప్పుడే రేగిన ఆశ అంతలోనే చల్లారిపోయింది. ఆ పిల్పై ఆశలు పూర్తిగా సన్నగిల్లాయి. మెటల్ వాటర్ పిల్ తయారు చేయడం చాలా కష్టం. దానికి కారణం ఆ పిల్ తయారు చేయడానికి అవసరమైన మెటల్ వాటర్ ఇప్పుడు పూర్తిగా చరిత్ర నుండి కనుమరుగైపోయి ఉంటుంది. ఈ కాలంలో అది ఎక్కడ దొరుకుతుందో కూడా ఎవరికీ తెలీదు. అందుకే మురారి మళ్లీ మామూలు మనిషి కావడం చాలా కష్టమని అనుకున్నాడు సాగర్. కాని ఇంతలో రఘునందన్ ఏదో ఆలోచిస్తూ ఒక్కసారిగా గుర్తొచ్చింది అని పెద్దగా అరిచాడు. ఆ మాట విని సాగర్ అతని వైపు ఆశ్చర్యంగా చూడటం రఘునందన్ కళ్ళు పెద్దవి చేసి, 15 ఏళ్ల క్రితం ఆ మెటల్ వాటర్ ఒక వేలంలోకి వచ్చింది. ఆ వేలంలో దాన్ని జోషి ఫ్యామిలీ వాళ్ళు 20 కోట్లకు కొన్నారు అని చెప్పాడు. తాతయ్యగారు, మీరు చెప్తున్నది నిజమేనా? దీన్ని జోషి ఫ్యామిలీ వాళ్ళు కొన్నారని మీరు ఖచ్చితంగా చెప్పగలరా అని సాగర్ తన కళ్ళలో ఆశతో అడిగాడు. ఇప్పుడు ఆ మెటల్ వాటర్ రేటు ఎంత ఉంటుందో తెలీదు, కానీ రేటు ఎంత ఎక్కువగా ఉన్నా సరే దాన్ని కొనాలని నిర్ణయించుకున్నాడు సాగర్. అసలు ఆ మెటల్ వాటర్ దొరకదని అనుకుంటున్న సమయంలో ఎక్కడో ఒకచోట అది ఉందని తెలియడం అతనికి ఊరటనిచ్చింది. అవును సాగర్, నాకు ఖచ్చితంగా తెలుసు. ఆ సమయంలో ఆ మెటల్ వాటర్ గురించి ఒక పెద్ద యుద్ధమే జరిగినట్లు నాకు గుర్తుంది అంటూ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నాడు రఘునందన్. ఆ మాటలకు సాగర్ కొంచెం గందరగోళంగా చూడడంతో వెంటనే యశ్వి మాట్లాడుతూ, ఆ రోజుల్లో ముంబై ప్రాంతంలో జోషి ఫ్యామిలీ వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. మేం కూడా హైదరాబాద్కు రాకముందు కొన్ని రోజులు అక్కడే ఉన్నాం. కానీ మా కుటుంబంతో వాళ్లకు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఇప్పుడు తాతయ్య వెళ్ళి వాళ్ళని అడిగినా కూడా ఆ మెటల్ వాటర్ వాళ్ళు ఇవ్వరు. పైగా ఇప్పుడు ఆ జోషి ఫ్యామిలీ కోసం మనం ముంబై వెళ్ళాలి అంటూ ఆందోళనగా చెప్పింది. నేను వెళ్తాను. జోషి ఫ్యామిలీకి చెందిన అమ్మాయి నీరజా జోషి నాకు బాగా తెలుసు నేను ముందు ఆమెను కలుస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పిన సాగర్ మళ్లీ రఘునందన్ వైపు చూసి, మీరేం కంగారు పడకండి తాతయ్య, నేను తప్పకుండా మెటల్ వాటర్ను తీసుకొని తిరిగొస్తాను అని అన్నాడు. ఆ మాటలు వినగానే ఉషా అతని వైపు చిరాగ్గా చూసి, ఏంటి నీకు జోషి ఫ్యామిలీ అమ్మాయి తెలుసా అని అడిగింది. వెంటనే యశ్వి అందుకొని, హాహాహా, అతను ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళడానికి ఇలా చెప్తున్నాడు అని సాగర్ వైపు అసహ్యంగా చూసి, నీకు మేమంతా ఫూల్స్లా కనిపిస్తున్నామా? నీరజ జోషి నీకు తెలుసా? అసలు ఆమె నిన్ను ఎందుకు కలుస్తుంది? నీలో అంత స్పెషాలిటీ ఏముంది అని వెటకారంగా అంది. ఉషా, యశ్వి, మీరిద్దరూ ఒక్క మాట కూడా మాట్లాడ్డానికి వీల్లేదు కోపంతో ఊగిపోతూ అరిచాడు రఘునందన్. నిజానికి రఘునందన్కి సాగర్పై ఎలాంటి నెగిటివ్ ఒపీనియన్ లేదు. అతని ఉద్దేశం ప్రకారం సాగర్ తన మనవడికి ఫ్రెండ్ అవడం అనేది ఒక పెద్ద అదృష్టంగా భావిస్తున్నాడు. సాగర్ కూడా మురారి విషయంలో అంతే అనుబంధాన్ని చూపిస్తూ ఉండడం రఘునందన్కి బాగా నచ్చింది. వాళ్ళిద్దరూ కలిసినందుకు అతను సంతోషంగా ఉన్నాడు. ఉషా, యశ్వి ఇద్దరూ రఘునందన్ అరుపుకు సైలెంట్ అవ్వడంతో సాగర్ వెంటనే చక్రవర్తి వైపు చూసి, మాస్టర్, నేను వెళ్ళి మెటల్ వాటర్ తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాను. నేను తిరిగి వచ్చే వరకు మురారి బాధ్యత మీదే అని అన్నాడు. ఉషా, యశ్వి మాట్లాడిన మాటల గురించి అతను పెద్దగా పట్టించుకోలేదు. ఇక్కడ అన్ని విషయాలు నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పాడు అలయన్స్ చక్రవర్తి. Thank you master అని చెప్పి అక్కడి నుంచి హడావుడిగా వెళ్ళబోయాడు. కాని ఇంతలో అలయన్స్ చక్రవర్తి, సాగర్ ఒక్క నిమిషం ఆగు అని అనడంతో సాగర్ ఆగి అతని వైపు చూశాడు. అలయన్స్ చక్రవర్తి ఒక క్షణం ఏదో ఆలోచించి తన చేతిని గాల్లో తిప్పాడు. ఆ తర్వాత మూసి ఉన్న తన గుప్పిటను సాగర్ ముందు పెట్టి ఓపెన్ చేశాడు. మురారి కోసం జోషి ఫ్యామిలీ దగ్గర్నుండి ఆ ప్రత్యేకమైన ఆ మెటల్ వాటర్ను సాగర్ తీసుకురాగలడా? అలయన్స్ చక్రవర్తి సాగర్కు ఏమివ్వబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.